అనవసరంగా గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయని రేవంత్ రెడ్డి చెప్పిండని మీరు అనవసరంగా మీ పొలాలు గిట్ల అమ్ముకొని మీరు ఇక్కడ నుంచే కొందరు నాయకుల్ని తినిపించే కార్యక్రమాలు అవన్నీ చేస్తే మాత్రం ఉన్నాయి కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అగొస్తుంది ఎన్నికలు, ఇగొస్తుంది ఎన్నికలు అనుకుంటూ కాలయాపన చేస్తుంది ప్రభుత్వం. ఒక్క జూబ్లీ హిల్స్ ఎన్నికలు పెట్టడానికే సతమతమైపోయింది ప్రభుత్వం. అట్లాంటిది స్థానిక ఎన్నికలు పెట్టడానికి రెండేళ్ల వరకు వీళ్ళకి టైం పట్టిందంటే అర్థం చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ వీళ్ళని ఎంత ఒత్తిడికి గురి చేస్తుందో. విషయాన్ని చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు ఈ నెల ఇరవై ఐదు కల్లా నోటిఫికేషన్, రిజర్వేషన్లపై రెండు రోజుల్లోగా డెడికేటెడ్ కమిషన్ నుంచి ప్రభుత్వానికి నివేదిక. పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం కోటా ఇచ్చేందుకు ఇప్పటికే కేబినెట్ నిర్ణయం. అగొచ్చింది రిజర్వేషన్, ఇగొచ్చింది రిజర్వేషన్, ఏ ప్రభుత్వాల వల్ల కూడా కాదు రిజర్వేషన్ రావుడు, మా ప్రభుత్వం వల్ల అయ్యింది, మేము ఢిల్లీలో పోయి కొట్లాడాము, గల్లీలో కొట్లాడాము, నరేంద్ర మోడీ మెడలు వంచామనుకుని నానా రకాలుగా అగో బీసీ రిజర్వేషన్, ఈగో బీసీ రిజర్వేషన్ అంటూ ఆశలు కలిపి నోరింత వెళ్ళబొచ్చి అందులో మట్టి కొట్టినట్టు అయింది వ్యవహారం. ఇక్కడ ఎవరికి కావాలి మీ పార్టీతోటి రిజర్వేషన్? దానివల్ల రాష్ట్రానికి ఒరిగేదేంది, బీసీలకు ఒరిగేదేంది? బీసీలు ఈ రోజు పీకల దాకా కోపం మీద ఉన్నారు గీ ముచ్చట మీద మాట్లాడితే. ఫార్టీ టూ రిజర్వేషన్ అంటే అంత జోకులా? ఎంత అధికార దుర్వినియోగము, ఎంత టైం వేస్ట్. ప్రజల్ని ఆ టైంలో చక్కగా పరిపాలించుండి ఎంత బ్రహ్మాండంగా ఉండు. అట్లాంటిది ఈరోజు ప్రజల్ని పరిపాలించకుండా ఏమీ చేయకుండా ఇన్ని దారుణాలకు పాల్పడతారా, ఇన్ని అరాచకాలకు పాల్పడతారా? నలభై రెండు శాతం పార్టీ నుంచి ఇస్తున్నామట. నేనేమంటున్నా, బీసీల పరంగా మీకు అంత ప్రేమే ఉంటే, అంత పేగుబంధమే ఉంటే మొదలు రేవంత్ రెడ్డి రాజీనామా చేసి బీసీ ముఖ్యమంత్రి గారు నియమించాలి. తర్వాత మంత్రి పదవులలో కూడా అందరూ బీసీలే ఉండాలి. ఎమ్మెల్యే పదవులలో కూడా అందరికీ బీసీలకు పదవులే ఉండాలి, ఎమ్మెల్యేల పదవు ఎమ్మెల్యేల ప్లేసులలో కూడా. అట్లా ఉంటేనే కదా రిజర్వేషన్ అమర్చబడుతుంది. ఎందరో మంది నిరుద్యోగులు ఉన్నారు బీసీలలో, వాళ్ళకు కూడా ఉద్యోగాలు రిజర్వేషన్ కల్పించాలి. అవన్నీ చేతన కాదు. ఎందుకంటే అది కాదని రేవంత్ రెడ్డి కూడా తెలిసినా కూడా కొంత కాలయాపన చేయాలి, టైం పాస్ చేయాలి. సావు కబురు సల్లగా చెప్పినట్టు అయిపోయింది వ్యవహారం ఇక్కడ. సరే చూద్దాం ఏందో ముచ్చట. రాష్ట్ర కేబినెట్ నిర్ణయంతో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ వేగంగా పుంజుకున్నది. సర్పంచ్ వార్డు మెంబర్ల స్థానాలకు రెండు రోజుల్లోగా డెడికేటెడ్ కమిషన్ యాభై శాతం లోపు రిజర్వేషన్లతో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నది. ఈ రిపోర్ట్ ప్రభుత్వానికి అందిన వెంటనే పంచాయతీరాజ్ శాఖ అన్ని జిల్లాల కలెక్టర్లకు పంపి రిజర్వేషన్లను ఫైనల్ చేసి పబ్లిష్ చేస్తుంది. ఆ తర్వాత ఎన్నికల సంఘానికి రిజర్వేషన్ గెజిట్ జాబితా ఇచ్చి ఈ నెల ఇరవై ఐదవ తేదీ కల్లా పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల నేపథ్యంలో ఇటీవల రాష్ట్ర ఎన్నికల సంఘం యాభై శాతం లోపు రిజర్వేషన్ జాబితా ఉండేలా నిర్వహించినట్టు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇక అన్ని వీళ్ళు ఆశ పెట్టి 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 ఏదో కోడిని ముందు ఏలాడదీసి నువ్వు అన్నం తిన్నట్టుగా ఉంది వ్యవహారం. రిజర్వేషన్ లేదు, తొక్కలేదు, వీళ్ళు పెట్టరు కాదు, అది ఏది కాదు. బీసీ ప్రజలు కూడా అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇక్కడ నమ్మడానికి కూడా. ఎవరంటే ఎవరు పిచ్చోళ్ళు లేరు. మొత్తం రేవంత్ రెడ్డి మీద పీకల దాకా కోపం మీద ఉన్నారు ఒక్కొక్కరు బీసీ వాళ్ళు అయితే. ఎంత ఘోరము, ఎంత నాటకాలు, ఇన్ని డ్రామాలు అవసరమా? దేనికోసం ఈ వ్యవహారాలన్నీ? తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకేం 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 ఉంచిండు చేయడానికి? అన్ని విధాలుగా అన్ని తీరుగా రాష్ట్రాన్ని ముంచి పడేసిండు. లాభం ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? ఒక రూపాయి కూడా, రూపాయి లాభం కూడా లేదు ఈరోజు ప్రభుత్వం ద్వారా. తెలంగాణ సర్వం ముంచే కార్యక్రమం నడుస్తూ ఉంది. చూద్దాం ఈ కథ ఎక్కడి దాకా పోతుంది. నేను అందుకనే చెప్తున్నా, బీసీలు కానీ ఎవరైనా కానీ అనవసరంగా అనవసరంగా మీ డబ్బుల్ని వృధా చేసుకోకండి. వీళ్ళు డబ్బుల్ని ఆగం చేసుడు తప్ప ఏ పంచుడు ఒక్కడు ఉండదు. మీరు గుర్తుపెట్టుకోవాలి, పంచుడు ఒక్కడు ఉండదు. ఆగం అంటే ఆగం, సర్వం ఆగం.